వేసవి కాలంలో పంట సాగు విధానం. ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా విత్తనాలు నాటుకుంటారు. పత్తి, మిరప, టమోటా ఇలాంటి పంటలు ఎక్కువగా నాటుతుంటారు. నాటినా కూడా ఒకవేళ విత్తనాల నుండి మొలక రావడం తక్కువగా ఉంటుంది. పత్తి, మిరప, టమోటా ఇలాంటి పంటలు పెట్టేటప్పుడు విత్తనాలు ఏ విధంగా విత్తుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా విత్తుకుంటే విత్తనాలు బాగా మొలకెత్తుతాయి అనే అంశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వేసవి కాలంలో ఎక్కువగా ఎదురయ్యే సమస్య మొక్క మొలవగానే వాడిపోతుంటుంది. మంచి యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మొక్క ఎదుగుదల బాగుంటుంది. ఎవరైతే మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్, షేర్ అండ్ subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఎండాకాలంలో పంటలు పెట్టాలనుకున్న ప్రతి రైతు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటంటే, ఎండాకాలంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి భూమిలో నీరు పెట్టినా నీరు నిల్వ ఉండవు. అలాగే వాతావరణంలో వేడి శాతం పెరిగిపోవడం వల్ల మొక్క నాటినప్పుడు భూమిలో పై పొరల్లో వేడి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే భూమి త్వరగా వేడి ఎక్కడం వల్ల అక్కడ ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి ఇన్యాక్టివ్ స్టేజ్లోకి వెళ్ళిపోతాయి. ఎవరైతే మల్చింగ్ పద్ధతిని వాడే రైతులు కంపోస్ట్ ఎరువులు, సేంద్రియ ఎరువులు కాకుండా రసాయన ఎరువులు వాడడం వల్ల భూమిలో ఉన్న ఖనిజ లవణాలు వేరులోకి వెళ్లకుండా భూమి లోపలికి వెళ్ళిపోతాయి. రైజోస్పేర్ వ్యవస్థ అంటే గింజతో పాటు ఆ చిన్న మొలకలో కూడా సూక్ష్మజీవుల సముదాయం ఉంటుంది. ఆ సూక్ష్మజీవులు అనేవి మొదటి దశలో మొక్కకు భూమిలో ఉన్న పోషకాలను డైరెక్ట్గా అందిస్తుంది. దీన్నే రైజోస్పేర్ వ్యవస్థ అంటారు. రెండు పద్ధతుల ద్వారా మొక్క పోషకాలను తీసుకుంటుంది. ఎవరి భూమిలో అయితే రైజోస్పేర్ వ్యవస్థ యాక్టివ్గా ఉంటుందో వాళ్ళ భూమి మాత్రమే మొక్క ఎదుగుదలలో త్వరగా స్టార్ట్ అవుతుంది. ఎండాకాలంలో ఎక్కువగా వ్యామ్ అనే ఫంగస్ త్వరగా డెవలప్ అవుతుంది. ఈ ఫంగస్ రాకుండా ఉండాలంటే భూమిలో విత్తనాలు వేయకముందే భూమిని రెండు నుంచి మూడు సార్లు తడపాలి. భూమిలో వేడి శాతం పెరగకుండా ఉండడానికి భూమిని చల్లబరచాలి. అలాగే తేమ శాతం తక్కువగా ఉండేలా చూసుకోవాలి. నేలలోకి వీలైతే స్లారీ కానీ, లేదంటే ఏదైనా బ్యాక్టీరియాకు సంబంధించిన బెల్లం నీళ్లు కానీ, ఇలాంటి బ్యాక్టీరియాను నేలకు ఇవ్వడం వల్ల అక్కడ ఉన్న జీవజాలం యాక్టివ్ అవుతుంది. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే విత్తనం పెట్టినప్పుడే మొక్క రావడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా చేసుకోలేని వాళ్ళు హ్యూమిక్ యాసిడ్ని ఒక ఎకరానికి అర కేజీ చొప్పున వాడుకోవచ్చు. ఏదైనా సిలికాన్ బేస్డ్ ప్రోడక్ట్ని కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా చేసినప్పుడు రైజోస్పేర్ వ్యవస్థ యాక్టివ్ అవుతుంది. అప్పుడు మొక్క పోషకాలను తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. నేల యొక్క స్థిరత్వం బాగున్నప్పుడే మొక్క ఎదుగుదల కూడా బాగుంటుంది. రెండు రకాల జీవన విధానాలు ఉన్నప్పుడు మాత్రమే మొక్క ఎదుగుదల బాగుంటుంది. మొక్కలు నాటాలి అనుకున్నప్పుడు మాత్రమే రైజోస్పేర్ వ్యవస్థను ఖచ్చితంగా యాక్టివేట్ చేయాలి. ఏవి వీలైతే అవి బెల్లం కానీ, ఈపీపీ కానీ, కల్చరస్ కానీ, హ్యూమిక్ యాసిడ్ ఇలాంటి ఫర్టిలైజర్స్ వేసుకున్న తర్వాత మొక్కలను నాటుకోండి. మొక్క ఎండ నుండి కాపాడుకోవడానికి ఓఎస్జే న్యూట్రిషన్ మొక్కలపై ఖచ్చితంగా స్ప్రే చేసుకున్నట్లయితే ఎండ నుండి మొక్కకు ఎలాంటి హాని ఉండదు. వేసవిలో వేపాకు, ఆముదం, పత్తి, వేరుశెనగ ఇలాంటి నూనెలతో ఆకులపై స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలపై పురుగుల దాడి తక్కువగా ఉంటుంది. ఇలాంటి పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి.